అసలు ఏమాత్రం కూడా కారం అన్నది లేదు. చాలా బాగున్నాయి మిరపకాయ బజ్జీలు అన్నాయి. వేడి వేడి మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినొచ్చండి. ఏమాత్రం కూడా కారం ఉండదు అసలు ఈ మిరపకాయ. అందరికీ నమస్తే అండి. అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Gnanamrutha kitchen. ఈరోజు అసలు ఏమాత్రం కూడా కారం లేకుండా ఈ మిరపకాయలు చూసారా ఎంతలా ఉన్నాయో. ఇంత లావు మిరపకాయలు ఉంటే ఎంత కారం అనుకుంటాం కదా, అస్సలు కారం ఉండదండి. నేను చేసినట్టుగాని మిరపకాయ బజ్జీలు వేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ మిరపకాయ బజ్జీల్లో ఒక సీక్రెట్ పొడి అన్నది ఉంది. చాలా సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు, ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి, వేడి వేడి మిరపకాయ బజ్జీ వేసిస్తే లొట్టలేసుకుంటా తినాలి. స్టార్ట్ అయిపోయింది. జస్ట్ ఈ తీసేయాలండి, ఈ ముచ్చుకి జస్ట్ చివర ఒకటే తీసేయాలి. తీసేసి డైనింగ్ టేబుల్ కవర్స్ అన్నీ మనకి ఎంటర్టైన్మెంట్. అసలు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం పని చేసేటప్పుడు ఏమైనా వింటా ఉంటే ఇంకా బాగా హుషారన్నది వస్తూ ఉంటుంది, మనతో ఇంకొకళ్ళు ఉన్నారనేసి వంట చేసేటప్పుడు. ఇంకోండి, మిరపకాయలను అయితే శుభ్రంగా కడిగేసుకుని పైన ఇదొక్క ఇప్పుడప్పుడే ఈ అంకుల్ వెళ్ళేటట్లు లేరులేండి, చాలా చివరిదా సౌండ్ అన్నది వినపడుతుంది. పచ్చిమిరపకాయలను అయితే శుభ్రంగా కడిగేసుకోవాలండి. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. పచ్చిమిరపకాయ బజ్జీలు ఏమాత్రం కూడా కారం అన్నవి ఉండవు. రాయలసీమ పచ్చిమిరపకాయ బజ్జీలు అండి, చాలా టేస్ట్ ఉంటాయి. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, రండి నాతో పాటు. వీడియో అయితే మిరపకాయలకి చివరన ఈ తొడుములు అన్నాయి తీసేయాలండి, జస్ట్ కొంచెమే. ఒక్కొక్కటి ఎంతలా ఇలా తొడిమిలన్నీ తీసుకున్న తర్వాత మధ్యలోకి ఇలా ఘాట్ అన్నది పెట్టుకోవాలండి. కొంచెం స్లోగా జస్ట్ ఇట్లా పెట్టుకోవాలి అన్నీ కూడా. మనం పినీస్తో కూడా పెట్టుకోవచ్చు, బాగా వస్తుంది నైఫ్తో. ఎందుకంటే కొంచెం చాకుతోటి అన్నప్పుడు చెయ్యి కేర్ఫుల్గా పెట్టుకోవాలండి. పినీస్ తోటి కానీ మీరు తీసినట్టయితే చాలా బేగ వచ్చేస్తాయి. గింజలు ఏమన్నా ఉంటే తీసుకో, ఒకవేళ మీకు గింజలు ఇష్టం లేకపోతే తీసేసుకోండి, ఏం పర్వాలేదు. ఇలా అన్నీ కూడా పుట్నాల పప్పు, మిరపకాయలకి తగ్గట్టు మనం పుట్నాలను అన్నాయి వేసుకోవాలి. మనకి శనగపిండితో తింటాం కాబట్టి కడుపు నొప్పి వస్తూ ఉంటుంది. ఇట్లా వామ్ వేసుకుని చేసుకుంటే అస్సలు కడుపు పట్టదండి. మిక్సీ పట్టేయాలి మెత్తని పొడి కింద. జస్ట్ కొంచెం సాల్ట్, ఎంతో కాదండి, మెత్తని పొడి కింద మిక్సీ పట్టేయాలి. ఇలా మెత్తగా పొడి కింద పట్టేసుకోవాలి. మొత్తం ఇలా చీల్చుకున్న తర్వాత ఈ పొడి మనం ఏమైతే మిక్సీ పట్టుకున్నామో ఆ పొడిని మధ్యలో పెట్టాలండి. చక్కగా ఇలా ఓపెన్ చేసి ఇలా మొత్తం మిరపకాయలన్నీ కూడా ఫిల్ చేసేయాలండి. మనం ఈ పొడిలో వాము కూడా వేసాం కాబట్టి మనకి మిరపకాయ బజ్జీ తిన్నా కూడా పెద్దంత కడుపు నొప్పి లాంటి ప్రాబ్లం ఉండదు, వేడి చేయదు. ఎందుకంటే వాము ఉంటుంది కాబట్టి. మంచి పౌడర్ కూడా మంచి అరోమా వస్తుంది. మొత్తం అన్ని మిరపకాయల్ని ఇట్లా కూరుకోవాలండి. మనకి మిరపకాయలు అయితే సిద్ధమైపోయినాయి. ఇంకా కొంచెమే కొంచెం పొడి మిగిలింది. ఇది ఒక బాక్స్లో పెట్టేసుకుంటే మనకి ఎప్పుడైనా కూడా పచ్చిమిరపకాయ బజ్జీలు వేసుకున్నప్పుడు మనం కూరుకోవచ్చు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కొంచెం మిరపకాయలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కప్పున్నర తీసుకుంటున్నానండి పిండి.
జస్ట్ కొంచెం బియ్యం పిండి అంతే, కొంచెం వంట సోడా, జస్ట్ చిటికెడు సాల్ట్, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఆల్రెడీ మనం వాము పొడిలో వేసాం కాబట్టి మళ్ళీ ఎక్కువ వేస్తే ఎక్కువ అదే వాముదే అయిపోతుంది, అవసరం లేదు. జస్ట్ ఇట్లా ఇలా ఈ డైరెక్షన్లో మనకప్పుడు పిండి అన్నది బయటికి రాదండి. జస్ట్ ఆ పొడి, మనం పెట్టిన పొడి అన్నది రాదు బయటికి. ఒకసారి పచ్చిమిరపకాయ బజ్జీలు అన్నాయి చూడండి ఎంత బాగా. ఈ పొడి అన్నది అస్సలు బయటికి రాదండి. మిరపకాయ బజ్జీ ఎప్పుడైనా కూడా ఇలా వేయడం వల్ల లోపలున్న మిరపకాయ కూడా మనకి బాగా వేగుతుందండి. తింటున్నప్పుడు అస్సలు కారం అనిపించదు. చక్కగా మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి మనకి. మొత్తం బజ్జీలన్నీ కూడా, మొత్తం మిరపకాయలన్నీ కూడా ఇట్లా బజ్జీల కింద వేసేసుకోవడమే. చాలా సింపుల్గా వేసేయచ్చండి మిరపకాయ బజ్జీలు మాత్రం. మనం ఇలా వేయడం వల్ల మిరపకాయ కూడా చూడండి ఎంత చక్కగా వేగిపోయేసిందో. అంగోండి, మిరపకాయ కూడా ఏమాత్రం కూడా పొడి కింద పడకుండా చక్కగా వేగిపోయేసిందని. ఇంకా తీసేసుకోవడమేనండి.
మనకి ఒక్కొక్కసారి మిరపకాయలు ఉండిపోతాయి, పిండి ఏమో తక్కువైపోతుందండి. అలాంటి టైంలో మనం ఏం చేయాలంటే గ్లాస్లోకి తీసేసుకోవాలి. గ్లాస్లోకి తీసుకుని చక్కగా పిండి కూడా చాలా తక్కువ పడుతుందండి మనకి. జస్ట్ కోటింగ్ వేసేసి వేసేయడమే. అండి. పిండి తక్కువ చూడండి ఎంత బాగా వచ్చినాయో బజ్జీలు. మనం లాస్ట్లో పిండి సరిపోలేదు అని అనుకుంటాం కదండి, అప్పుడు ఈ చిన్న టిప్ తోటి మీరు బజ్జీలు వేసుకుంటే సూపర్ ఇంక అసలునని. పచ్చిమిరపకాయ కూడా ఎంత
అయితే రెడీ అయిపోయినాయండి. మనం వేసిన పొడి మధ్యలో తగులుతా అసలు ఏమాత్రం కూడా కారం అన్నది లేదు. చాలా బాగున్నాయి మిరపకాయ బజ్జీలు అన్నాయి. వేడి వేడి మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినొచ్చండి. ఏమాత్రం కూడా కారం ఉండదు. అసలు ఈ మిరపకాయ చూడండి ఎంత బాగా మనం ఇలా వేయడం వల్ల లోపల మిరపకాయ కూడా బాగా వేగుతుంది. పొడి కూడా అసలు చూడండి ఏమాత్రం కూడా మనం పొడి చాలా పెట్టాం దీంట్లో, ఎందుకంటే మిరపకాయ చాలా లావుంది కాబట్టి పొడి కూడా ఎక్కువనే పట్టింది. ఒక కప్పు అయితే పట్టిందండి పొడి. సూపర్ టేస్ట్ ఉంది. ఏమాత్రం కూడా కారం అన్నది అస్సలు లేదు. ఎవరైనా చాలా ఈజీగా చేసేయచ్చు మిరపకాయ బజ్జీలు. పప్పులో కూడా చాలా బాగుంటాయి మిరపకాయ బజ్జీలు అన్నాయి. వర్షం పడుతుంది, వేడివేడి మిరపకాయ బజ్జీలు ఇస్తే ఆ ఆనందమే వేరు. ఇదేనండి రాయలసీమ మిరపకాయ బజ్జీలు, ఏమాత్రం కూడా కారం లేకుండా. వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి మిరపకాయ బజ్జీకి, అలాగే తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Stay tuned my channel Gnanamrutha Kitchen. Bye.